Welcome back. నేడు టీడీపీ కేంద్ర కార్యాలయంలో సీఎం చంద్రబాబు పార్టీ నేతలతో భేటీ కానున్నారు. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు పార్టీ శ్రేణులతో చర్చలు జరపనున్నారు. 100 రోజుల కూటమి పాలనపై ప్రజాస్పందన గురించి నేతలను అడిగి తెలుసుకోనున్నారు సీఎం. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి వస్తున్న రెస్పాన్స్ గురించి నేతలను ఆరా తీయనున్నట్లు తెలుస్తోంది. తదుపరి పార్టీ కార్యాచరణ, పథకాల అమలు తదితర అంశాలపై పార్టీ నేతలతో చర్చించి సూచనలు, సలహాలు ఇవ్వనున్నారు. నేడు టీడీపీ కేంద్ర కార్యాలయంలో సీఎం చంద్రబాబు పార్టీ నేతలతో భేటీ కానున్నారు. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు పార్టీ శ్రేణులతో చర్చలు జరపనున్నారు. 100 రోజుల కూటమి పాలనపై ప్రజాస్పందన గురించి నేతలను అడిగి తెలుసుకోనున్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి వస్తున్న రెస్పాన్స్ గురించి నేతలను ఆరా తీయనున్నట్లు తెలుస్తోంది. తదుపరి పార్టీ కార్యాచరణ, పథకాల అమలు తదితర అంశాలపై పార్టీ నేతలతో చర్చించి సూచనలు, సలహాలు ఇవ్వనున్నారు సీఎం. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా Vijayawada correspondent Harish phone line అందిస్తారు. ఎస్ హరీష్.
పవన్, ప్రస్తుతం ముఖ్యమంత్రి అధికారిక కార్యక్రమాల్లో ఫుల్ బిజీగా ఉంటున్నారు. వారం వీకెండ్ లో శనివారం, ఆదివారం ఆయన పార్టీకి సంబంధించినటువంటి కార్యకలాపాలపైన ఎక్కువ దృష్టి సారించబోతున్నారు. అందులో భాగంగానే ముందుగా అనుకున్నటువంటి షెడ్యూల్ ప్రకారం ఈరోజు టీడీపీ కేంద్ర కార్యాలయానికి చంద్రబాబు వెళ్తున్నారు. మంగళగిరిలో ఉన్నటువంటి కేంద్ర పార్టీ కార్యాలయంలో అక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకత్వం, పార్టీ సీనియర్ లీడర్స్ తో ఆయన సమావేశం అవుతారు. కొంతమంది ముఖ్య నాయకులతో కూడా చంద్రబాబు వ్యక్తిగతంగా సమావేశం అవుతారు. అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి నిర్మాణం, ప్రభుత్వం, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి కార్యకలాపాలు, కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, నియోజకవర్గాల వారీగా ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, రాజకీయంగా ఉన్నటువంటి ముఖ చిత్రం ఏంటి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు దాటినటువంటి నేపథ్యంలో ఈ 100 రోజుల్లో ప్రజల్లో ఉన్నటువంటి రెస్పాన్స్ ఎలా ఉంది, ప్రజలకు అందుతున్నటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి, పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి అంశాలతో పాటుగా రాబోయేటువంటి రోజుల్లో కూటమి ప్రభుత్వం ఎలాంటి వ్యూహాలను అనుసరించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది, ప్రజల్లోకి వెళ్ళేటువంటి క్రమంలో అక్కడ నియోజకవర్గాల వారీగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు ఎలా ఉండబోతున్నాయి, ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే కనుక మొన్నటి వరకు వరదల సమయంలో అనుసరించినటువంటి విధానాలు పార్టీ పరంగా, అదేవిధంగా ప్రభుత్వ పరంగా తీసుకున్నటువంటి చర్యలు ఫలితాలు ఎలా ఉన్నాయి, అదేవిధంగా నష్టపరిహారం బాధితులకి అందించినటువంటి నష్టపరిహారానికి సంబంధించినటువంటి అంశాలు ఎలా ఉంటున్నాయి, వీటన్నిటిపైన కూడా ఇప్పుడు ఈ రోజు జరిగేటువంటి పార్టీ నేతల సమావేశంలో చంద్రబాబు నేతల నుంచి అభిప్రాయాలు సేకరించేటువంటి అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా పార్టీకి ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి గ్యాప్ కు సంబంధించినటువంటి అంశాలు కొంతవరకు కూడా కొన్ని సందర్భాల్లో ప్రభుత్వం నిర్వహించేటువంటి కార్యక్రమాలకి స్థానికంగా పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం కూడా పనిచేయాల్సి ఉంటుంది. అక్కడ జరిగేటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి పార్టీని కూడా మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్ళటం, ఉన్నటువంటి కూటమి పార్టీని కలుపుకొని ముందుకు వెళ్ళటం, ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ లేకుండా, వర్గ విభేదాలు లేకుండా కూటమి పార్టీలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో పార్టీకి సంబంధించినటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశాలు, అక్కడ జనసేన, టీడీపీ, బీజేపీని కలుపుకొని వెళ్ళేటువంటి క్రమంలో తీసుకోవాల్సినటువంటి చర్యలు, వీటన్నిటిపైన కూడా ఈరోజు చంద్రబాబు పార్టీ ముఖ్య నేతలతో చర్చించేటువంటి అవకాశం ఉంది. Pawan.
Right Harish, thank you.